ఎవరికైతే ఆస్థమా ఉంటుందో, ఎవరికైతే ఈ సైనస్ ప్రాబ్లం ఉంటుందో, ఈ నామంతో సంపుటీకరణ చేసి చూడండి, ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది.
ఆహా! ఒక్కసారి ఆ సంపుటీకరణ కూడా చెప్పేయండి, మళ్ళీ పాపం అర్థం అవ్వాలి కదా.
తప్పకుండా. మనం సంపుటీకరణ చేయాలనుకుంటున్న నామము మరాళి మందగమన మహాలావణ్య సేవది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మరాళి మందగమన మహాలావణ్య సేవది. మరి మరాళి మందగమన మహాలావణ్య సేవది చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత మరాళి మందగమన మహాలావణ్య సేవది మరాళి మందగమన మహాలావణ్య సేవది ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత మరాళి మందగమన మహాలావణ్య సేవది. అలా ఒకటో శ్లోకం నుంచి మొదలుపెట్టి 180వ శ్లోకం, 182 అది శివశక్తి ఐక్యరూపిణి వరకు కూడా ఇలా సంపుటీకరణ చేసుకోండి, ఆస్తమా తగ్గుముఖం పడుతుంది.